గణనాథుని నిమజ్జనం ఉత్సవాలలో పాల్గొన్న కామారెడ్డి జిల్లా కేంద్రంలో RK group college, SRK college, VRK college CEO correspondent doctor M Jaipal Reddy sir, principal Govardhan sir. కాగా కళాశాల బృందం ఆధ్వర్యంలో గణనాథుడి నిమజ్జనం ఉత్సవాలలో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మరియు అధ్యాపకులు కూడా వారికి సహకరించారు. ఈ సందర్భంగా కళాశాల గానా వేయడంతో పాటు కళాశాల విద్యార్థులు గణేష్ ఉత్సవానికి కళాశాల బృందం సహకరించడం వలన కళాశాల సీఈఓ గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో RK college principal Govardhan sir, Gangadhar sir, కళాశాల బృందం, విద్యార్థులు గణనాథుని యొక్క నిమజ్జనంలో పాల్గొన్నారు.
నేడు 5 రోజుల నుండి పూజలు అందుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమానికి తరలుతున్నటువంటి గణేష్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, వినాయకుడి యొక్క కృపా కటాక్షం RK degree and PG college పైన ఎల్లవేళలా ఉండాలని ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న principal Govardhan Reddy sir, dean Naveen sir, PG principal Gangadhar sir, senior vice principals Balu sir, Prabhakar sir, Ravi sir, AO Sridhar sir, staff, students అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మార్నింగ్ నుండి ఇప్పటి వరకు వివిధ రకాల కార్యక్రమాల్లో పాల్గొన్న విద్యార్థులందరికీ అభినందిస్తూ, డ్రాలో కానీ వేలం పాటలో కానీ పాల్గొన్నటువంటి విద్యార్థులు ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. RK degree and PG college ఎడ్యుకేషన్తో పాటు ప్రతి విషయంలో ముందుంటూ సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ లాంటివి, గేమ్స్, స్పోర్ట్స్ ఇలాంటి కల్చరల్ గణేష్ నిమజ్జన కార్యక్రమంలో భాగంగా అందరూ పార్టిసిపేట్ అయినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందిస్తూ, ఎవ్రీ ఇయర్ ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి అందరినీ పాల్గొనేటట్లు చేసి ఈరోజు ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, గణేష్ యొక్క కృపా కటాక్షం విద్యార్థుల పైన, లెక్చరర్స్ పైన, కాలేజీ పైన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తున్నా. Thank you.